నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనిష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనిష్క గారు?
బాగున్నాము.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి. <chuckles>
ఎంతమంది దేవీ దేవతలు ఉన్నా కృష్ణుణ్ణి పూజిస్తే వచ్చేటటువంటి ఆనందము మాటల్లో చెప్పలేము.
అవును. కరెక్టే. <chuckles>
అసలు సిసలు ఆనందం, ఆ రూపాన్ని చూస్తే ఆనందం, ఆయన్ని కొలిస్తే ఆనందం, ఆయన గురించి మాట్లాడితే ఆనందం, ఆయన మనతో ఉంటే ఆనందం.
అవును. నిజమైతే.
ఆయన అద్భుతం మేడం.
హ్మ్. హ్మ్.
కృష్ణుడి గురించి మాట్లాడుకోవటం నిజంగా చాలా చాలా అదృష్టం. కాబట్టి అయితే కృష్ణ పరమాత్మకి మన సమస్యలు, రకరకాల సమస్యలతో మనం బాధపడుతున్నాం.
హ్మ్.
ఆయన ఒక మనకు ఒక ఫ్రెండ్ లాగా, ఒక గైడ్ లాగా, ఒక తండ్రి లాగా, కృష్ణం వందే జగద్గురు అని ఒక గైడ్ లాగా, ఒక గురువు లాగా అన్ని రోల్స్ ని ప్లే చేయగలిగేటటువంటి రూపం కృష్ణ పరమాత్మ.
అవును. అవును. కృష్ణ పరమాత్మ.
కృష్ణుడు కృష్ణుడిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి మేడం? మీరైతే ఏం చేస్తారు? మీకు ఎంత ఇష్టం కృష్ణుడు అంటే?
ఓకే. చాలా అంటే చాలా ఇష్టం ఆయనంటే.
బ్యూటిఫుల్.
అసలు ఎట్లానంటే చిన్ని కృష్ణుడు అసలు చెప్పాలంటే ఎక్కువ అల్లరి చేస్తాడు ఇంట్లో అని చెప్తారు.
అవును అవును
అసలు మన దగ్గర ఇంత ముందుగా తాడ్బండ్‌లో ఉన్నప్పుడు ఒక క్లయింటు వాళ్ళు ఎక్కువ కృష్ణుడికి చాలా ఇష్టం అన్నమాట. ఆహ్, అప్పుడేమైందంటే తనకొక చిన్న డ్రెస్ కూడా ఏస్తారు చూడండి. చిన్న చిన్నగా కొని అందంగా.
అవును అవును అవును.
ఇట్లా వేస్తూ వేస్తూ మళ్ళీ మంచిగా చేసుకునేవాళ్ళు. వాళ్ళ ఇంటికి ఒక రిలేటివ్స్ ఒక వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు వచ్చిండ్రంట. అవును ఊరికే ఏదో కృష్ణుడి గురించి చెప్పుకుంటూ ఉంటారు. అవును ఏందో ఏమో చిన్న పిల్లల్లాగా ఇట్లా పెట్టుకొని ఆడుకుంటున్నారు. అసలు ఆయనకి బట్టలు కట్టడం ఏందో ఇట్లా జోక్ చేసుకున్నారు. జస్ట్ ఒట్టి అంతే. ఆయన తప్పుగా అనట్లేదు.
సరదా
అయితే వెళ్లి కింద దిగేటప్పుడు ఆ స్టెప్స్‌లో కింద పడిపోయాడు.
<laughs> బాగా లేకపోతే కన్నయ్యని అంటారా?
<laughs> అసలు ఆయనకెంత చిన్న కో చిన్ని కృష్ణుడు ఆయనకెంత కోపమొస్తుంది.
అవును అవును.
నేనదే అంటాను. అబ్బో! ఆయననసలు చాలా అంటే <laughs> ఆ!
ఆయన జోలికి వెళ్ళకూడదు. ప్రేమను ఎలా చూపిస్తామో ఆయన కోపం వచ్చిందంటే అలానే ఉంటుంది.
అంతే. అంతే. మళ్ళీ ఏమైందంటే సేమ్ నా క్లోజ్ ఫ్రెండ్ చెన్నైలో ఉన్నప్పుడు ఏమైందంటే, ఆమె కూడా ఇస్కాన్‌లో డివోటీగా ఉంది. ఆమె కృష్ణ డివోటీ యాక్చువల్‌గా ఇస్కాన్‌లో ఉన్నారు.
వా వా వా
వాళ్ళు ఏందంటే అక్కడ ఉన్న ఆ సరౌండింగ్‌లో ఉన్న వాళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తారు. ప్లస్ వాళ్ళందరికీ కూడా కృష్ణుడి గురించి చాలా విషయాలు చెప్తూ ఉంటారు.
చెప్తా.
అప్పుడు ఏమైందంటే వాళ్ళు కూడా జస్ట్ ఆమెకి ఎక్కువ కృష్ణుడంటే ఇష్టం. ఆమెకు ఒక ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆమె మొక్కినప్పుడు వెంటనే వచ్చి హెల్ప్ చేశాడని చెప్తారామె. సో, అలా ఉన్నప్పుడు కూడా ఏమైతుందంటే ఆమె వచ్చి ఆహ్, కృష్ణ డివోటీ కాబట్టి ఆహ్, ఎప్పుడు ఆమెకొచ్చి రోజు మంత్రాలు చాంటింగ్ చేస్తూ ఉంటది. ఆమె అక్కడ టెంపుల్‌కెళ్తే ఎప్పుడైనా ఉదయం టెంపుల్‌కెళ్ళి అక్కడ దేవుడు విష్ణుమూర్తి ఆలయం వెళ్ళి అక్కడ తీర్థం ఇచ్చిన తర్వాత ఆ తీర్థం తీసుకున్న తర్వాతనే ఇంట్లో వచ్చి ఫుడ్ తింటది. ఆమె వాటర్ కూడా మింగదన్నమాట. మార్నింగ్‌లోంచి దేవుడి దర్శనమై అంతవరకు ఆమె వెయిట్ చేస్తది. అంటే ఇంత భక్తియా ఆమెకు నేను చాలా స్ అసలు నిజంగా నా ఫ్రెండ్‌కి ఇంత భక్తి ఉందని మెచ్చుకున్నాను. అప్పుడు ఏమైందంటే కృష్ణుడి కథ ఆమె చెప్పుకుంటూ ఉంటది. నేను విష్ణుమూర్తిది ఇవన్నీ జరిగిన పాస్ట్ ఇంతకు ముందుగా జరిగిన విషయాలు మాట్లాడుతున్నప్పుడు తన గురించి అయితే అసలు ఎన్నో మిరాకిల్స్ చెప్పిందనమాట. ఆమె ఎన్నో విషయాలు తన ఎక్స్‌పీరియన్స్‌తో జరిగిన కృష్ణుడి గురించి.
కృష్ణుడి గురించా? హ్మ్.
సో, అందులో ఏమైందంటే ఒక్కసారి వాళ్ళు ఎక్కడో టూర్ వెళ్ళినప్పుడు ఒక మేజర్ ఇన్సిడెంట్ అసలు ఆహ్, ఒక దగ్గర వీళ్ళ షాప్ ఏదో ఒకటి షాపింగ్ చేయవలసిందుంది.
హ్మ్. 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 హ్మ్.
కార్‌లో వెళ్తున్నప్పుడు ఇక్కడే షాప్ ఉంది అని చెప్తే వీళ్ళు ఎవ్వరు నమ్మట్లే.
హ్మ్.
వాళ్ళు తోడు వచ్చిన వాళ్ళందరూ ఇంకా వెళ్ళాలి ముందుకెళ్ళాలి అని. అసలు వె- లేదు ఇక్కడదా నేను వచ్చాను ఇక్కడ ఇదే షాప్ దాని అంటే తర్వాత బ- ఆ కారు కూడా ఆగిపోయింది అక్కడే అంట.
<chuckles> అమ్మ బాబోయ్!
అసలు నేను చెప్తున్నాను కదా!
<chuckles> హ్మ్.
నాకు తెలుసు కదా! ఆ కృష్ణుడు అబ్బా!
హ్మ్.
కృష్ణ నువ్వేంది ఇంత బాధ పెడుతున్నావు అంటే వెంటనే అదే ప్లేస్‌లో తీసుకొచ్చి ఆపేసాడు.
<laughs>
ఆ ఒక్క విషయం ఆమె ఎక్స్‌పీరియన్స్ అదే చెప్తుంది.
అదే కనెక్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా చాలా డీప్ కనెక్షన్ ఉంటుంది కృష్ణుడితో.
అవును. అవును.
కొంతమంది మనం చూస్తాం చక్కగా ఒక పెద్ద పెద్ద కృష్ణుడి బొమ్మలు ఉంటే చక్కగా పంచగట్టడం కానీ, ఒక వీడియో ఒకసారి ఎప్పుడో చూసాను మేడం, అన్నం కలిపి నోటి దగ్గర పెడుతోంది ఆవిడ.
అవును. అవును. అవును.
<chuckles> మళ్ళీ అన్ని బోల్డ్ అన్ని రకాలు మళ్ళీ పెట్టడం అసలు అద్భుతం.
నిజం. అస్సలు మేమెప్పుడు ఏం చేస్తామంటే యాక్చువల్‌గా ఇప్పుడు కుసేలుడు కూడా చూడండి, కృష్ణ పరమాత్మను మొక్కిన తర్వాత ఆయన చాలా క్లోజ్ ఫ్రెండ్.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
తను చూడ్డానికి తన దగ్గర ఏం లేకపోయినా అంత ప్రేమతో అటుకులు తీసుకొస్తాడు చూడండి.
హ్మ్. అవును. అవును.
చినిగిపోయిన ఒక క్లాత్ అంతే, ఆయన దగ్గర ఏం లేదు.
పెట్టుకో.
అది కూడా దాంట్లో కట్టి అన్నీ ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా తీసి పొలం నుంచి అవి ఇది అటుకులు చేసి తీసుకొచ్చి భగవంతుడి గురించి ఇస్తామని వస్తే అది అసలు కొన్ని కొన్నిగా వెల్ పడిపోతుంది కదా!
ఆ! <chuckles> వ్ అవును. పడిపోతుంది.
అంత చినిగిపోయిన బట్టలు.
ఆ!
కానీ అంత ప్రేమతో తీసుకెళ్ళి ఆయనకిస్తాడు.
కావాల్సింది కృష్ణుడికి అదే ప్రేమ మాత్రమే.
అంతే కదా! ప్రేమే కావాలి.
హ్మ్. హ్మ్.
అబ్బా! ఇప్పుడే ఒళ్ళే జలమిస్తుంది.
<chuckles> నాకు కూడా.
ఎందుకంటే అంత అసలు ఆయన తెలుసుకుంటే చాలు.
<chuckles>
తర్వాత తీసుకెళ్ళి ఆయనకు అక్కడ ఇవ్వంగానే ఆయన తీసుకుని తినంగా వీళ్ళ ఎంత డెవలప్ అయ్యారు.
ఆ! హ్మ్.
కుసేలుడు కుబేరుడు అయ్యాడని చెప్తారు కదా!
ఆ! అవును. <laughs> అవును.
అంత ధనం పొందాడు. కుబేరుడి కంటే ఎక్కువ అయిపోయాడంట.
ఆ! బ్యూటిఫుల్.
అప్పుడు కుబేరుడికి ఏం బాధ అనిపించిందంటే, కుసేలుడు ఇంత అసలు ఏం లేకుండా వాడు, నేనే కుబేరుడు అంటే ఏంది సెల్వ ఎక్కువ ఐశ్వర్యం ఉన్నవాడు నా- నాదే కాదా అని చెప్పి గొడవ కూడా వెళ్తాడు ఆయన తెలుసా?
ఆ! ఆ! అందరికంటే ఐశ్వర్యవంతుడు. అవును. <laughs>
అసలు అలా ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ ఇచ్చేది ఎవరు ఆపలేదు కదా!
ఆపల్ అసలు ఎవరు ఎవరి తరం కాదు అది.
<laughs>
అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఎట్లా ఆయన అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వచ్చు, ఎలా ఆయనని ప్రసన్నం చేసుకోవచ్చు అనేది కూడా ఒక్కసారి చెప్పండి.
అసలు. ఆ! ఓకే. తప్పకుండా అమ్మా.
హ్మ్.
ఇప్పుడు అటుకులు తీసుకెళ్ళి ఇచ్చిండు.
హ్మ్.
సేమ్ అటుకులతో ప్రసాదం.
హ్మ్.
అటుకులతో ఏందంటే కొంచెం అటుకులు వేసి వేడి పాలు కొంచెం చక్కెర వేసి కొంచెం మిక్స్ చేస్తే మంచిగా మెత్తగా అయితది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇది పాయసం లాగా అయితే గీర్‌లాగా దేవుడికి అది ప్రసాదం పెట్టొచ్చు.
హ్మ్.
చల్లగా అయిన తర్వాత పెట్టాలి.
హ్మ్. హ్మ్.
వేడిగా పెట్టకూడదు ప్రసాదం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మేము ఎక్కువ ఆహ్, జనరల్‌గా ఇవి పెడతాము. తర్వాత వెన్న పెడతాం.
హ్మ్.
అష్టమి తిథిలో అది కూడా.
ఓ! ప్రతి అష్టమికినా?
రెండు ఆ! రెండు అష్టమి ఇప్పుడు మనకు శుక్లపక్షం, కృష్ణపక్షం రెండు అష్టమి తిథులు వస్తాయి.
ఆ! అవును. అవును.
ఆ రెండు అష్టమి తిథిలో మేము ఎప్పుడూ కానీ కృష్ణుడికి వెన్న పెడతాం.
హ్మ్.
ఆయనకు అసలు పెట్టడం మేము అసలు ఎన్ని ఇయర్స్ ముందుగా మేము ఒక ట్వంటీ, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందుగా నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
ఓహ్! అబ్బా!
అందులో ఏందంటే మరీ ఈ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి తను రెగ్యులర్‌గా ఇట్లా పెడుతూ వస్తున్నాం కదా!
హ్మ్.
అసలు భగవంతుడి అనుగ్రహం వల్ల అసలు ఎంత మంచి పొజిషన్‌లో ఉన్నామంటే ఆయన అనుగ్రహం వల్ల ఈరోజు మంచిగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఎందుకంటే జనులందరూ కూడా అసలు కృష్ణుడికి అష్టమి తిథిలో వెన్న పెట్టండి. వెన్న అంటే ఇప్పుడు తనకు అసలు తను ఇంత పెట్టినా చాలు, ప్రేమతో పెట్టాలి, భక్తితో పెట్టాలి, అంతే, వేరే ఏమే లేదు.
చ రైట్
సో అలా పెడితే వాళ్ళకి అష్ట ఐశ్వర్యం తప్పకుండా వస్తది. ఎంత డెవలప్ అవుతారో చూడండి.
రైట్
ఒక్కవేళ వీళ్ళు ఆ తిథిలో మర్చిపోయారు అనుకోండి, ఎక్కడ ఉన్నా గుర్తు చేస్తాడు అస్సలు.
అవునా? ఒకవేళ అలవాటు చేసుకుంటేనా?
అవును. ఇప్పుడు ఈ ఈ రోజు ఇప్పుడు ఈ అష్టమి తిథికి పెట్టేసాము వెన్న, నెక్స్ట్ అష్టమికి మర్చిపోతారంటే ఏదో ఒక తన గురించి మాటలు వస్తది, లేకపోతే ఆయన పేరులో ఉన్న వ్యక్తి ఎవరైనా మాట్లాడతారు, అయ్యో ఈ రోజు అష్టమి కదా కృష్ణుడికి వెన్న పెట్టాలి, ఎట్లా వచ్చి గుర్తు చేస్తాడు తెలుసా? అసలు ఇది ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. అసలు నిజంగా ఒక్కసారి వాళ్ళు పెట్టి చూడండి కృష్ణుడికి వెన్న, మర్చిపోకుండా వాళ్ళు నెక్స్ట్ మంత్ లో చూడండి, అంటే అంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చే అష్టమికి ఆయనే గుర్తు చేస్తాడు వీళ్ళు మర్చిపోయినా.
మళ్ళీ పెట్టు నాకు అన్నా అని.
<laughs> అసలు
అయితే ఎట్లాంటి అంటే అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారంటే ఇంక అందులో అన్ని వచ్చేస్తాయి కదా.
అన్నీ వస్తది.
జస్ట్ ఏ సమయంలో పెట్టమంటారు? అష్టమి తిథి ఒక్కొక్కసారి సాయంత్రం మొదలవుతూ ఉంటుంది, అప్పుడు ఎట్లా ఎట్లా చేయాలి?
అవును, పర్వాలేదు. అష్టమి తిథి మనకొచ్చి ఇప్పుడు ఈ ఒక్క రోజు వచ్చినా పర్వాలేదు, ఒకవేళ సాయంత్రం పెట్టవచ్చు.
ఒకవేళ సాయంత్రం మొదలైంది, సాయంత్రం పెట్టాలి.
ఒకవేళ అవి మర్చిపోయినా ఉదయం ఉంటుంది కదా, ఒక లెవెన్ వరకు, నెక్స్ట్ డే లెవెన్ వరకు ఉందంటే ఉదయం టెన్ కూడా పెట్టవచ్చు, మార్నింగ్ నైన్ కూడా పెట్టవచ్చు.
పెట్టే
కానీ ఆ తిథి లోపల పెట్టేస్తాం.
రైట్. ఏదైనా చదువుకోవాల్సి ఉంటుందా కృష్ణుడికి సంబంధించి?
అంటే కృష్ణుడి గురించి అంటే జనరల్ గా మనం, నేను వచ్చి కృష్ణ గాయత్రి చదువుకుంటాను, తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణాయ నమః అట్లా కూడా మనం చదవచ్చము.
ఓ
ఎందుకంటే వాసుదేవ కృష్ణుడు ఆయన.
అవును అవును.
సో మనకేంటంటే అలాంటి చాలా మంత్రాలు ఉంది ఆయన గురించి. అయితే ఎక్కువ ఏంటంటే నేను కృష్ణ గాయత్రి కూడా చదువుతాను, ఓకేనా.
ఓకే.
సో అది మనకేంటంటే జస్ట్ ఆయనని మనసులో అసలు ఒక్క మూడు సార్లు చదువుకుని ఆయన మనస్ఫూర్తిగా మొక్కితేనే చాలు, ఏమీ లేదు. అసలు ఆ రోజు పూజ అయిపోయింది, నేను మర్చిపోయాను అసలు వెన్న పెట్టడానికి అంటే, మళ్ళీ ఎవరో క్లయింట్ నేమ్ అన్నో గోపాల కృష్ణ అని వస్తుంది, లేదా కృష్ణ అని వస్తుంది, లేకపోతే ఎవరో ఒకరు మాట్లాడతారు ఆయన గురించి ఏదో ఒకటి. అప్పుడు అయ్యో ఈరోజు అష్టమి కదా, మనం ఎందుకు మర్చిపోయాం వెళ్ళి పెట్టేసి వస్తాం. మరి అంత
ఒకవేళ పొద్దున్న మర్చిపోయాం, సాయంత్రం అయినా పెట్టచ్చా?
సాయంత్రం కూడా పెట్టవచ్చు, ఆ తిథి ఉన్నంత వరకు పెట్టవచ్చు.
పెట్టచ్చు. రైట్, పెట్టచ్చు. రైట్,
మనం మర్చిపోయామని ఈసారి మర్చిపోయామంటే కూడా ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ లో గుర్తు చేస్తాడా ఇంకా, మనం ఎందుకు మర్చిపోయినా
గుర్తు చేస్తాడు కృష్ణుడు, మర్చిపోయే పరిస్థితే లేదు అసలు, ఆయన గుర్తు చేస్తాడు.
అసలు. అవును. కృష్ణుడికి అంటే ఇప్పుడు ఏం చేస్తాము, చిన్న విగ్రహం ఉంటది, లేకపోతే కృష్ణుడి ఫోటో ఉంటది. అయితే కానీ ఎప్పుడైనా కానీ కృష్ణుడు మన ఫ్లూట్ పెట్టుకుని ఉంటాడు, అలాంటిది పెట్టుకుని ఉండొచ్చు, కానీ ఆయన వాసించేలాగా ఉండకూడదు. అది అసలు మనం అది యూజ్ చేస్తాడు కదా ఫ్లూట్, అయితే ఫ్లూట్ చేతిలో పెట్టుకుని ఉన్నది పెట్టుకోవచ్చు విగ్రహం, అది కూడా పర్వాలేదు, ఉండొద్దు.
వాయించ అంటే ఇట్లా కింద పెట్టుకోండి, ఇట్లా ఈ స్టిల్లో ఉన్నది పెట్టుకోకూడదా? ఓకే.
అయితే ఇంకొకటి చూడండి, చిన్నగా అవి అంటే తను ఒక బౌల్లోంచి వెన్న తినేలాగా పెట్టుకుంటారు, అది ఉండొచ్చు, అది ఉంటది.
Right
ఒక చిన్న బిందెలోంచి వెన్న తీసేలాగా పెట్టుకుంటారు చిన్న విగ్రహాలు, అలాంటిదంతా ఉండొచ్చు.
right రైట్.
ఎప్పుడు ఫ్లూట్ అయితే చేతిలో పెట్టుకుండేది ఉండొచ్చు కానీ వాసు అని మీరు ఎప్పుడైనా విని ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. వాయించేదో. హ్మ్.
కొన్ని ఏందంటే అది వచ్చి కొన్ని విషయాలు వెళ్ళిపోతూ ఉంటుందని చెప్తారు.
హ్మ్. హ్మ్. రైట్.
బట్ ఆ దాంట్లో కూడా కొన్ని చూడాలి మనం అంతే.
ఓకే మేడం, చాలా చక్కగా వివరించారు. కృష్ణుణ్ణి ప్రేమించటం మొదలు పెడితే, కృష్ణ ప్రేమను అనుభవించటం గనక మనకి సాధ్యపడితే ఇంకా ఇంకా ప్రపంచంలో ఏ ఏది అవసరం లేదు అని అనిపిస్తుంది.
ఆ! అవును. అవును.
ఆయన ప్రేమ అమోఘం, ఆయన ప్రేమను పొందుతాం.
<chuckles> నిజంగా.
Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ.